ఇక వార్తల్లోని వివరాలు. భారత స్వాతంత్ర సంగ్రామ సమయంలో జలియన్ వాలాబాగ్ అత్యంత దురదృష్టకరమైన సంఘటన. జలియన్ వాలాబాగ్ ఉత్తర భారతదేశంలోని అమృత్సర్ పట్టణంలో ఒక తోట. ఏప్రిల్ 13, 1919న బ్రిటిష్ సైనికులు జనరల్ డయ్యర్ సారథ్యంలో ఈ తోటలో సమావేశమైన నిరాయుధులైన స్త్రీ, పురుషులు, పిల్లలపైన విచక్షణారహితంగా కాల్పులు జరిపారు. ఈ కాల్పులు 10 నిమిషాల పాటు కొనసాగాయి. 1650 రౌండ్లు కాల్పులు జరిగాయి. అప్పటి ఆంగ్ల ప్రభుత్వ లెక్కల ప్రకారం 379 మంది మరణించారు. కానీ ఇతర గణాంకాల ప్రకారం అక్కడ 1000కి పైగా మరణించారు. 2000 మందికి పైగా గాయపడ్డారు. 1919 ఏప్రిల్ 13 భారత స్వాతంత్ర పోరాటంలో ఒక విషాద ఘట్టంగా మిగిలింది. జలియన్ వాలాబాగ్ ఊచకోతగా పిలువబడే ఈ సంఘటనలో బ్రిటిష్ దళాలు నిరాయుధులైన భారతీయుల సమావేశంపై కాల్పులు జరిపి వందలాది మందిని చంపాయి. ఈ దారుణం భారతీయుల హృదయాల్లో బ్రిటిష్ పాలన పట్ల తీవ్రమైన ద్వేషాన్ని పెంచింది. 1920లో ఈ దుర్ఘటన జరిగిన స్థలంలో ఒక స్మారక స్తూపాన్ని నిర్మించడానికి నాటి భారత జాతీయ కాంగ్రెస్ తీర్మానం చేసింది. భారతదేశానికి స్వాతంత్రం సిద్ధించిన తర్వాత 1961లో ఏప్రిల్ 13న అప్పటి రాష్ట్రపతి బాబు రాజేంద్ర ప్రసాద్ చేతుల మీదుగా జవహర్లాల్ నెహ్రూ వంటి నాయకుల సమక్షంలో ఈ స్తూపం ఆవిష్కరించారు. స్వరాజ్యం కోసం ప్రాణాలను త్యాగం చేసిన అమరులకు నేడు రాష్ట్రపతి ద్రౌపది ముర్ము, ప్రధాని నరేంద్ర మోదీ నివాళులర్పించారు. జలియన్ వాలాబాగ్లో మాతృభూమి కోసం సర్వస్వం త్యాగం చేసిన స్వాతంత్ర సమరయోధులందరికీ నా హృదయపూర్వక నివాళులర్పిస్తున్నానని అన్నారు. స్వరాజ్యం కోసం తమ ప్రాణాలు అర్పించిన ఆ మహనీయులందరికీ దేశ ప్రజలు ఎల్లవేళలా రుణపడి ఉంటారని రాష్ట్రపతి ద్రౌపది ముర్ము పోస్టులో పేర్కొన్నారు. ఆ అమరవీరుల స్ఫూర్తి దేశభక్తిని పెంపొందించడంతో పాటు రాబోయే తరాలకు స్ఫూర్తినిస్తుందని ప్రధాని నరేంద్ర మోదీ పేర్కొన్నారు.